హాయ్ అండి, welcome back to my channel Krupa vlogs official. అందరూ ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాగీతోని పాయసం చేశానండి. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకొని 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టి మంట హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ బాగా మరిగించాలండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఈలోపు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అండి, కొన్ని సారా పలుకులు తీసుకుంటున్నాను ఇక్కడ నేను. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పుని చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసుకోవాలి నైఫ్తోని. ఇవి చిన్న చిన్న ముక్కలుగా మనం క్రష్ చేసుకునే లోపు వాటర్ మరిగిపోయాయండి. చూస్తున్నారు కదా వీడియోలో వాటర్ మరిగిపోయాయి. ఇప్పుడు వాటిని 2 ముక్కలు చూస్తున్నారు కదా, 2 ముక్కలుగా విడదీసి వేశాను. 2 బిళ్ళల్ని ఫస్ట్ ఒక్కొక్కటిగానే తీసుకున్నాను, తర్వాత 2 ముక్కలుగా విడదీశాను, అంతేనండి. అవి ఉడకాలి. అందులో మధ్య మధ్యలో మూత తీస్తూ వాటిని గరిటెతో కలుపుతూ చెక్ చేసుకోవాలి. బిళ్ళలుగా ఉన్నాయన్నీ విడిపోవాలి. విడిపోయిన తర్వాత చూస్తూ ఉడికించాలండి, చెక్ చేసుకోవాలి. మొత్తం సాఫ్ట్గా అయిపోతే, లేకపోతే కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత వాటర్ మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. అంతేకాని మొత్తం ఉడికించద్దు. ఉడికిస్తే ఈ పాయసంలో ఏంటంటే మొత్తం చిక్కబడిపోతుందండి. మీరు ఒక్కసారి మ్యాగీతోని పాయసం ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇందులో కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేశాను నేను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, అసలు మాటలు లేవు చెప్పడానికి, అంత ఎక్సలెంట్గా కుదిరింది, అంత ఎక్సలెంట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, వాటర్ మొత్తం డ్రైన్ చేసుకున్నాను. ఇలాంటి నెట్లో వేసుకొని డ్రైన్ చేసుకొని ట్యాప్ కింద మొత్తం వాటర్ అంత వెళ్ళిపోయిన తర్వాత చల్లటి నీళ్ళు ట్యాప్ కింద పెట్టి నూడిల్స్, హాట్గా ఉన్న నూడిల్స్ మొత్తం కూల్ అయిపోయేంత వరకు ట్యాప్ కింద వీటిని వాష్ చేసుకోవాలి నెట్లో వేసి. చూస్తున్నారు కదా, ఇంకో ప్యాన్ పెట్టి ఇక్కడ అందులో గీ యాడ్ చేసుకొని నెయ్యి యాడ్ చేసి కిస్మిస్లు వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత జీడిపప్పు కూడా వేయించుకోవాలి అందులోనే. అవి వేగిపోయిన తర్వాత సారా పలుకులు కూడా వేయించుకోవాలి అందులోనే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో 4-5 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, క్రష్ చేసుకున్న బాదం జీడిపప్పు ముక్కలు యాడ్ చేసుకొని ఇంకాస్త నెయ్యి వేసాను. చూస్తున్నారు కదా, ఆ నెయ్యి వేసుకొని వీటినన్నిటిని దూరగా వేయించుకోవాలండి. వేగిపోయాయి కదా, ఇప్పుడు కాచిన పాలని ఇందులో యాడ్ చేసుకోవాలండి. కాచినవి మాత్రమే, పచ్చివి కాదు. కాచిన పాలని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఆ బౌల్తోని ఆ స్పూన్తోని 2 స్పూన్లు అండి. ఆ ఒక్క దాంట్లో 4 స్పూన్ల షుగర్ పడుతుందండి. టోటల్గా 8 స్పూన్ షుగర్ నేను వేసాను ఇందులో.
చూస్తున్నారు కదా, షుగర్ వేసిన తర్వాత ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా వేయవలసింది చిటికెడు సాల్ట్ అండి. సాల్ట్ టేస్ట్ని చాలా చాలా బాగా పెంచుతుందండి సేమియాలో కండెన్స్డ్ మిల్క్ అండి. దీన్ని ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఆ స్పూన్లో హాఫ్ స్పూన్ హాఫ్ వరకు నేను వేసానండి, 2 స్పూన్లు. కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత టేస్ట్ మాత్రం డబుల్ అవుతుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్గా చేసుకునే బాంబినో సేమియాతో కాకుండా ఇలా మ్యాగీతో మీరు చేయండి. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను చెయ్యాలి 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 అని, అస్సలు టైం సెట్ అవ్వలేదు. ఈరోజు కుదిరిందండి. టైం తీసుకొని మరీ చేశాను. చూస్తున్నారు కదా, గీ మొత్తం పైన తేలింది. ఆల్రెడీ ఉడికించిన మ్యాగీ కాబట్టి మీరు ఎక్కువ ఉడికించాల్సిన అవసరము లేదండి. పాలు మరిగాయి కదా, ఆ మరిగిన పాలల్లో తీసివేసి వేసేసాను. చూస్తున్నారు కదా, ఉడికాయో లేదో నేను చెక్ చేస్తున్నాను. ఆల్రెడీ ఉడికించినవే, ఉడకలేదు, మళ్ళీ ఇంకొద్దిసేపు ఉడకాలి అని చెప్పేసి వేసాను. ఎందుకు చెక్ చేస్తూ పెట్టాను అంటే సాఫ్ట్గా ఉన్నాయి కాస్త మొత్తం మెత్తగా అయిపోతే ఎలా అవుతుందంటే ఉప్మాలాగా అయిపోతుందండి. గట్కంటారు చూసిండ్రా, ఆ గటకలాగా అయిపోతుంది. అందుకనే చెక్ చేస్తూ చేశాను. ఎక్కడ మెత్తగా అయిపోతుంది టెన్షన్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించిన నూడిల్స్ కదా, మళ్ళీ వేడి పాలలో వేసాం కదా. సో అందుకని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక 2 మినిట్స్ అలా ఉడికించాను పాలు వేడే వరకు. మా బాబు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాడు నా పక్కన వచ్చి అయిందా లేదా మమ్మీ అని. అయిపోయిందండి. ఆల్రెడీ మిల్క్లో నేను హాఫ్ యాడ్ చేసి హాఫ్ పక్కన ఉంచానండి. కాచి చల్లార్చిన పాలు మళ్ళీ పైనుంచి వేసుకున్నాను. రెడీ అయిపోయిందండి మ్యాగీతో సేమియా పాయసం. ఎక్సలెంట్గా కుదిరిందండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా మొత్తం తాగేసారు మా పిల్లలు. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, నచ్చితే డెఫినెట్గా మీరు వీక్లీ వన్స్ ఇలా చేసుకొని తింటారండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. కండెన్స్డ్ మిల్క్ మీరు వేయకపోయినా సేమియాలో సాల్ట్ మాత్రం మీరు డెఫినెట్లీ యాడ్ చేయాలా. సాల్ట్ టేస్ట్ని ఇంకా డబుల్ చేస్తుంది చెప్పినాను కదా. యమ్మీ యమ్మీ మ్యాగీ పాయసం రెడీ అండి. ఇంకా ఆగలేమండి, నోరు ఊరిపోతుంది, తినేసేయాలి ఫాస్ట్గా. టేస్ట్ మాత్రం అల్టిమేట్ అండి. నచ్చిందా ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ని ఓకే చేయండి. Thanks for watching. Take care. Bye bye. See you in next video. Krupa Vlogs official.